కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు ఏడు పరిధిలోని తిరుమలగిరి లాల్ బజార్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు రమణమూర్తి గారి ఆధ్వర్యంలో నిర్వహించిన బడిబాట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారు అనంతరం విద్యార్థులకు యూనిఫామ్స్ మరియు పాఠ్యపుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఐఓఎస్ విష్ణువర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు బద్రి యాదవ్, ముప్పిడి మధు, మురళీ ముదిరాజ్, రేమండ్ తేజ్ పాల్, సదానంద్ గౌడ్, యాతోని చోట్, డెంగిల్ రాజేష్, ఎజాస్, భవానీ తదితరులు పాల్గొన్నారు.
ఐదు కాంపోనెంట్ ఈ ఐదు కాంపోనెంట్ రాగానే పెయింటింగ్ అయిపోతే సూపర్ పెయింటింగ్ కూడా. మీరు నా రిక్వెస్ట్, మీ ఎమ్మెల్యేగా మీకు ఏది అవసరం ఉన్నా కూడా మీ అన్నలేక మీ ఇంటికి పెద్ద మనిషిలాగా నన్ను నేనున్నాను. మీరు ఎప్పుడైనా అవసరం ఉంటే సార్ చెప్పండి, నేను మళ్ళీ వస్తాను. అండ్ దయచేసి బాగా చదువుకోండి, నంబర్ వన్ లో ఉండాలి. మనం సిటీలో, స్టేట్ లో మన స్కూల్స్ కి మంచి పేరు తెస్తాడు, మన బస్తీకి మంచి పేరు తెస్తాడు. మీరందరూ ఎదగాలని మనసారా మీ అందరికీ కోరుకుంటున్నాను.
చెప్పండి, చెప్తామని చెప్పండి.
ఎప్పుడు ఏమైనా అవసరం ఉంటే సార్కి చెప్పండి, నేను చూస్తాను. మీకు ఏ స్టేషనరీ కావాలని, ఏమన్నా కావాలని, చదువుకోవడానికి ఏమైనా ఇబ్బంది అయితే నేనున్నా. మీ శ్రీ గణేష్ ఉన్నాడు, మీరు అడగొచ్చు. మీకు కావాల్సిన అన్ని ఏర్పాటు చేసే బాధ్యతగా తీసుకొని ఏర్పాటు చేస్తాను. This is my రెస్పాన్సిబిలిటీగా మీరు అనుకున్నారు సార్. మన పిల్లలంతా బ్రహ్మాండంగా చదువుకోవాలి.